Jungle. Audio Jungle.
విద్యుత్ ఛార్జీలు ఈ సమస్య అనేది ప్రభుత్వాలు మారినప్పుడల్లా రావణ కాష్టంలాగా ఈ రాష్ట్రంలో మరి కాలుతూనే ఉన్నట్టుగా ఈ రాష్ట్రంలో ఈ విద్యుత్ మీటర్లు, విద్యుత్ ఛార్జీలు పెంపకాలు అనేవి మన ముందుకు వస్తూనే ఉన్నాయి. మరి గతంలో రెండు వేల సంవత్సరంలో ఇదే పద్ధతుల్లో కరెంటు ఛార్జీలు విపరీతంగా టీడీపీ ప్రభుత్వం పెంచడం వల్ల ఆనాడు మరి దశల వారీగా చేసిన ఉద్యమాల వల్ల మరి తెలుగుదేశం ప్రభుత్వం ఛార్జీలను పెంచడం అనేది ఆపకపోతే మరి వామపక్షాలు, అదేవిధంగా ప్రజాస్వామ్య పార్టీలు, మరి ప్రజా సంఘాలు అన్నీ కలిసి రెండు వేల సంవత్సరంలో బషీర్బాగ్ ఉద్యమం తీసుకురావడం, ఆనాడు బ్రహ్మాండమైన ఉద్యమం చేయడం వల్ల ఒక ముగ్గురు కామ్రేడ్స్ మరి పోలీసుల తుపాకీ తూటాలకు బలి అయిన తర్వాత మరి టీడీపీ ప్రభుత్వం వాటిని ఉపసంహరించుకోవడం జరిగింది. తర్వాత కొంతకాలం మరి ప్రభుత్వం విద్యుత్తు మరి పెంచే కార్యక్రమం చేపట్టలేదు. మరి అనంతరం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. అంతేకాకుండా స్మార్ట్ మీటర్లు అదానీతోటి ఒప్పందం చేసుకొని స్మార్ట్ మీటర్లు మరి తీసుకొచ్చి గృహాలకు బిగించాలి, అదేవిధంగా మరి వ్యాపార సంస్థలకు, పరిశ్రమలకు కూడా బిగించాలనే ప్రతిపాదన తీసుకొచ్చిన మీదట మరి వామపక్షాలు చేసిన ఉద్యమం, ఆ ఉద్యమానికి తోడ్పాటుగా ఆనాడు ప్రతిపక్ష పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ విద్యుత్ మీటర్లు మరి బిగిస్తే మీరు ఒప్పుకోబాకండి, వచ్చేది అధికారంలోకి మేమేను, కాబట్టి ఎవరు కూడా మీటర్లు బిగించడానికి వచ్చే ఇళ్ళకాడికి వచ్చే మాట అయితే మీరు మీటర్లని పగలగొట్టండి, మేము ఉన్నాము, మేము అధికారంలోకి వస్తాము, మేము వాటిని పెంచే ప్రసక్తే లేదని చెప్పి ఈ రకంగా చెప్పడం. మరి వైసీపీ ప్రభుత్వం ఈ రకమైన పద్ధతుల్లో పెంచితే చంద్రబాబు నాయుడు కూడా బాదుడే బాదుడు అనే ఒక ఒక డైలాగ్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి విద్యుత్తు ఇతర వాటికి కూడా పెంపు పెంపుదలకు వ్యతిరేకంగా నాడు టీడీపీ ప్రభుత్వం కమ్యూనిస్టులతోటి గొంతు కలిపి ప్రచారం చేయడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కూటమి ప్రభుత్వం బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ కూటమిగా ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రంలో ఇచ్చిన వాగ్దానాలని మర్చిపోవడము, మరి అదే అదే ఏ ఏ ప్రభుత్వం అయితే మరి వైసీపీ ప్రభుత్వంలో తీసుకొచ్చిన ప్రతిపాదనలని మరి ఈ ప్రభుత్వం అదే ప్రతిపాదనలను మళ్ళా అమలు చేయడం కోసం ముందుకొచ్చి మీటర్లు బిగించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే గతంలో మరి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలలో మరి పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మరి సర్దుబాటు ఛార్జీలు, అదనపు ఛార్జీలు విధిస్తే మరి ఈ సంవత్సరం కాలంలోనే రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు మరి వసూలు చేయడం కూడా, అదనపు ఛార్జీలు సర్ఛార్జీల పేరుతోటి వసూలు చేయడం కూడా జరిగింది. కాబట్టి దీన్ని మనం పూర్తిగా వ్యతిరేకించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల మరి మనకు జరిగే మేలు అనేది ఏమైనా ఉందా అని మనం చూసుకునే మాట అయితే మరి దీనివల్ల ప్రజలు రకరకాలైన ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఏ ప్రభుత్వమైనా ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ప్రజల కోసం, ప్రజల మేలు కోసం, ప్రజల సంక్షేమం కోసం పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.